ఎందుకు చంపబాలనో ఎందుకు చంపాలనో ఇది అమ్మా, నీ కర్ణుడు ఇప్పుడు దానశీలుడు కావచ్చు, గొప్పవాడు కావచ్చు, దానం అతన్ని మించిన దానము చేసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. శ్రీకృష్ణుడు తన శరీరమునైనా తరిగివ్వగల మహాదాత మిత్రుడు కర్ణుడు అని నేను దుర్యోధనుడు దాంట్లో దుర్యోధనుడు వేసినాను. కర్ణుడు ఎందుకు చచ్చిపోయినాడో అప్పుడు కుంతికి కుంతికి చెప్తాడు. కుంతి శాపమై కుంతి ఇంద్రుణ్ణి కృష్ణుణ్ణి శపించడానికి పోతుంది, ఎట్లా చంపుతావు నన్ను అని, కొడుకు నా కొడుకుని. అప్పుడు వాళ్ళు భయపడి, లేదమ్మా నీ వీరుడే గొప్పవాడే, కానీ గత జన్మలో లోక కంటకుడు రాక్షసి. ఎవరా రాక్షసి అంటే సహస్ర కవచుడు. సహస్ర కవచుడు. ఆ సహస్ర కవచుడికి వెయ్యి కవచాలు ఉంటాయి. ఆ వెయ్యి కవచాలు ఉన్నంత వరకు అతన్ని ఎవ్వరూ చంపలేడు. అతనికి ఆ వరం ఉంది. కానీ అతన్ని చంపాలంటే ఒక వ్యక్తి యుద్ధం చేయవలే, ఒక వ్యక్తి యజ్ఞం చేయవాలి. ఒకరు యజ్ఞం చేయాలా, ఒకరు యుద్ధం చేయాలా, అప్పుడు చంపాలా. ఒక వ్యక్తికి సాధ్యం కాదు కదా అది. ఎట్లా చంపుతావు? నేను అజేయుణ్ణి, నేను వీరుణ్ణి గీరుణ్ణి ఇంద్రలోకము అన్నీ ఏమేమో చేస్తుంటాడు, అన్నీ ఆక్రమిస్తుంటాడు, ఆ అసాంఘిక కార్యక్రమాలన్నీ చేస్తుంటాడు, వికటాట్టహాసంతో తిరుగుతుంటాడు. ఆయనని చంపడానికి అందరూ పోయి ఇట్లా జరుగుతుందని విష్ణువుని అడుగుతారు. అప్పుడు విష్ణువు నరునిగా నారాయణుగా విడిపోతాడు. నరునిగా నారాయణుగా విడిపోతాడు. అప్పుడు నరుడు యుద్ధం చేస్తాడు, నారాయణుడు యజ్ఞం చేస్తాడు. తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచములు సంవత్సరానికి ఒక కవచం చొప్పున తీసేస్తాడు. ఒక్క కవచం మిగిలి ఉంటుంది. ఆ కవచము ఇది పోయినా నేను మరణింతును, ఏమి చేయవలే అని పారిపోయి సూర్య నమో సూర్యదేవా పాహిమాం పాహిమాం, నన్ను రక్షించు రక్షించు అంటే సూర్యుడు వరమిస్తాడు. ఆయన దగ్గర దాపెట్టుకుంటాడు. అప్పుడు సరే అని చెప్పి కృష్ణుడు అక్కడి నుంచి విష్ణువు వెళ్ళిపోతాడు. ఆ ఒక్క కవచమే, ఆ ఒక్క కవచం మిగిలినోడే కర్ణుడు. ఆ కవచం ఉన్నంత వరకు, ఆ ఒక్క కవచం ఉన్నందుకు కూడా మరణం లేదు. ఆ కవచాన్ని కూడా శ్రీకృష్ణుడు ఇంద్రుడి చేత ఎట్లా దొంగిలింపజేస్తాడు, ఎట్లా తీసుకుపోతాడు, అదంతా మీకు తెలిసిన కథ. అది కర్ణుడి వృత్తాంతం. కర్ణుడు గొప్పవాడే. ఆయన దానశీలత వలన ఈ కాలంలో ఆకాశరాజై నాకు బిడ్డనిచ్చు భాగ్యమును కలగజేస్తాడని శ్రీనివాసుడు శ్రీనివాసునికి బిడ్డనిచ్చు భాగ్యము అనేసి నాకు మామ అవుతావని అక్కడ చెప్తాడు. ఇప్పుడు ఈ పద్మావతి ఎవరో కాదు, ఆకాశరాజు బిడ్డ. ఆకాశరాజు పూర్వవృత్తాంతం కర్ణుడు. ఇట్లా లింకులు ఉంటాయి. ఇవన్నీ జైమిని భారతము మహాభారతం కొంచెం ఐడియా ఉన్నట్టయితే తెలుస్తాయి. ఇప్పుడు ఆచార్యుని చేత దుర్యోధనుడు పద్మవ్యూహమును పన్నింపజేస్తాడు. అప్పుడు ధర్మరాజు ఓరి దుర్యోధన, పాండవ యశ ప్రాభమునకు మర్మమెరిగి మచ్చబులిపితి కదరా. పార్థుడు లేని సమయం ఎరిగి పద్మవ్యూహం పన్ని మాకు మర్మమెరిగి మచ్చబులిపితి కదరా దుర్యోధన అనుకుంటుంటే అప్పుడు ఆ సీన్లో అన్నదమ్ములు భీముడు ఇద్దరు ఉంటారు. భీముడు స్పందిస్తాడు, అగ్రజ బలము ప్రాముఖ్యము గాని వ్యూహం ఏదైనానేమి, ఆహవరంగమున దుమికి గజ మస్తక భక్ష కాంచియ హరియక్షము పగిది విజృంభించి సేనల నెల్ల పీనుగలు చేయుచుండా. ఇక్కడ పద్మం ఎక్కడ ఉన్నది, వ్యూహం ఎక్కడ ఉన్నది? హస్తిగా ఘీంకరించద మహాభుజగమ్ముగ మారి సాగద హస్తము దండమై నిల్వ ఆజ్య వినీల మహాగ్నిహోత్రుడై ఏ మస్తకమైన గొట్టి గుణమాన్యులు పాండవ జ్యేష్ఠులు మీకు ఈ హస్తిన కట్టబెట్టదన్ ఈనుడస్తమొందక మున్నే అగ్రజ. అక్కడ భీముడు. అప్పుడు దుర్యోధనుడు, వద్దు నాయన, ఆవేశమున శరీరమును ఒప్పించగలమే కానీ ఆహోరంగమున రాణించలేము, ఆలోచన ముఖ్యం. ఇప్పుడు ప్రవాహము ఎదురుగా ఉన్నప్పుడు బాగా ప్రవహించేటప్పుడు మనం ఎదురు ఎదురొడ్డరా వాటిని మన పాదముల ఇక్కడ నుంచి వెళ్ళ వెళ్ళగొట్టాలంట. దుర్యోధనుడు భీముడు చెప్పేది సందేశం, ప్రవాహానికి ఎదురుపోతే కొట్టుకొని పోతావు, దాన్ని ఇట్లా పోనీయించాలంట. అది తెలివి. కాబట్టి ఆ సమయంలో ఇంకా ఎవరు లేరు, పార్థుడు లేడు, అర్జునుడికి ఒక్క మాత్రమే తెలుసు పద్మవ్యూహం ఛేదించడము, ఎవరు లేరు. ఏం చేయాలి ఏం చేయాలంటే కొత్తగా పెళ్ళి ఏంటది అభిమన్యునికి. లేకేమి తండ్రి నేనున్నాను కదా అని చెప్పి అభిమన్యుడు వస్తాడు. ఆ విధి ఇకనేమి కౌరవ రుధిర దారాస్నాత ఎగుటకు ఏమంత సమయం లేదు. ఆ దుర్యోధనుని ఊరులు విరిచి తేరునకు కట్టి వాడిని ఊరేగించడానికి ఏమంత సమయం లేదు. ఆ దుష్ట దుశ్శాసనను రొమ్ము చీల్చి రుధిరము జల్లి కృష్ణ కుంతమును మునుచుటకు మనకి ఏమంత సమయం లేదు. అగ్రజ ఆలస్యం ఎందులకు, అభిమన్యుని ఆశీర్వదించి అనికి పంపుడు అంటే ఇష్టం లేకుండానే ధర్మరాజు పంపించాల్సి వస్తుంది. పంపించిన తర్వాత ఈ అభిమన్యుడు యుద్ధంలో కురుక్షేత్రంలో ఎంత పోరాడినాడో ఎంత చేసినాడో మీ అందరికీ తెలుసు. చనిపోతాడు యుద్ధంలో. అది ఎవరు? కర్ణుడే చంపాల్సి వస్తుంది. కర్ణుడు ఎందుకు చంపుతాడు? ఆయన దగ్గర వజ్రాయుధం ఉంది కాబట్టి. వజ్రాయుధం, ఆ వజ్రాయుధం ఇంద్రుడే ఇచ్చింటాడు. ఈ లింక్ తెలిసింది. ఆ వజ్రాయుధం ఎవరి మీద ప్రయోగిస్తే వాళ్ళు చచ్చిపోతారు సార్.
అంటే అర్జున్ని బతికించడం కోసం
అడ్డుపడతాడు. అక్కడ అభిమన్యుడి అంతం. మామూలుగా ఈ భారతములు కానీ, త్రేతాయుగములు కానీ, సత్యయుగములు కానీ అరి రాక్షసులను విష్ణువే సంహరించుకుంటూ వస్తున్నాడు అందరినీ. శ్రీకృష్ణుడు, రాముడు అందరూ రాక్షసులను సంహరిస్తూ వస్తున్నారు సార్. ఈ అభిమన్యుడు ఈ అభిమన్యుడు కూడా పూర్వకాలము ఎందుమ్మా ఎందుకు చచ్చిపోయినాడు అని అర్జునుడు అడుగుతాడు బావని, వాళ్ళ బావని. నా కొడుకు నువ్వు సర్వ సర్వం తెలిగిన వాడు కదా, అన్నీ తెలిసినాడు కదా, నా కొడుకుని ఎందుకు చచ్చి చచ్చిపోతుంటే నాకు చెప్పలేదు, నన్ను అందులో యుద్ధ సమయంలో నన్ను దూరం తీసుకుపోయినావు త్రిగర్తల మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు. ఆ సమయంలో పద్మవ్యూహం పన్ని సైంధవుడు అడ్డుపడి కర్ణుడు బాణం వేసి చంపేస్తాడు. ఈ చావు నీకు ముందే తెలుసు కదా బావా. అవును తెలియను అంటే అందరు ఆశ్చర్యపోతారు. బావా మీకు ఈ ఈ లోకములో ఇతడు అభిమన్యుడుగా తెలుసు, ఈ జన్మన పూర్వజన్మన లోకకంటకుడు అభిమన్యుడనే అభికాసుడనే రాక్షసుడు. ఆ రాక్షసుడే నేను వేసే పద్దెనిమిది వందల పద్నా ఇరవై రెండు వేల పద్నాలుగులో రాజమండ్రిలో పదేళ్ళు అయింది ఇప్పటికి. ప్రళయం, విలయం, అభికాసుడి ఆగమనము అష్టదిక్కుల సంచలనము. పరమేష్టిని మెప్పించి తిని ఈ జన్మన మరణమే లేకుండా వరము పొంది తిని నేటి నుండి లోకత్రయము మమ్ము లోకేశుడని కీర్తించవలే. చతుర్వేదములు సుఖ చతుష్టయమై మది యశ యశస్విభావమును అహర్నిశలు అప్రమత్తులై మమ్ము నుతించవలే. పంచభూతములు మా పంచన పడిగాపులు పడి మా శ్రీకారమునకై నిరీక్షించవలే. షట్కాలములు ఈ కాలాంతకుని కనుసన్నలలో మెలగవలే. సప్త పయోధులు విమల తరంగ మృదంగ తాళక్రమమున మా నామమునే జపించవలే. అష్ట దిక్పాలకులు మరి ఆజ్ఞానుబద్ధులై చరించవలే. నవగ్రహములు మా అనుగ్రహమునకై నిరీక్షింపవలే. బండన పండితుండ బలమండిత చండ వితండ గండ ఉద్దండ బలుండ దండదరు దండన ఖండన చేయువాడా బ్రహ్మాండ విభుండ కంస విభు అండనయుండు సకుండ అన్నిటన్ మెండు మగండ దైత్య జనమేటి వరుణ ఏనుగానకో. ఓ మిత్రమా కంసభూపాల మధురా నగర సార్వభౌమ పరమేష్టిని మెప్పించి తిని ఈ జన్మన మరణమే లేకున్నట్లు ఆ వరము పొంది తిని.
నేటి నుండి చతుర్దశ భువనములేకముగా జగదేక వీర విరాట్టు అభికాసురుడినని కీర్తించవలే. సకల చరాచర జీవరాశులకు అనితరముగా మానామమే వేద మంత్రము. బ్రహ్మవర స్వీకర్తనై బ్రహ్మాండ పరివృత సువిశ్రుత కీర్తి కౌముది రేఖను కిరీట శిఖరాగ్రమణి రేఖగా పొదిగి నీ కొరకే ఏతించుచున్నాడనయ్యా, నీ కొరకే ఏతించుచున్నాడు. నారాయణ నారాయణ నారాయణ. ఛీ! సన్యాసి దర్శనం. వర ప్రణీతుడనై వర స్నేహశీలి కంస భూపాలుని దర్శనం అభిలషించి పైన అవుతున్నా ప్రప్రథమముగా సన్యాసి దర్శనమా? నేను ప్రభో, నేను ప్రభో మీకు వరమొసిగిన బ్రహ్మ మానసపుత్రులను నారదుడను. నారదుడవా? నీవా? ఓహో, కలహములు కల్పించి కాపురములు కూల్చుట ఎందు పేరెన్నికగలది నీవే కదా. నారాయణ నారాయణ నారాయణ. ఏ ఎవడా నారాయణుడు? ఇంకొకసారి ఆ నామమును జపించిదివా అరణ్య మధ్యమున నిన్ను సజీవ సమాధి చేయు. లేదు బాబు, అభికాసురాయనమా అభికాసురనమయ అభికాసురనమయ అభికాసురనమాయ. ఏ ఇంకొకసారి అభికాసురనమయ, ఇంకొకసారి అభికాసురాయనమా. బాగు బాగు, మా నామమును జపించుతూ మా ఇంటి నేను. లేదు స్వామి, నేను త్రిలోక సంచారి, నేను ఉండలేను. సరే, అప్పుడు నారదుడు కృష్ణుడు ప్లాన్ చేసింటారు అప్పుడే. అభికాసుర, మీ ప్రయాణం ఇప్పుడు ఎచ్చటికి? నేను ఈ తపస్సు సంపన్నుడకవుటకు, ఈ వరం పొందుటకు నాకు ప్రేరణ నా మిత్రుడు కంసభూపాలుడు. ఆయన దర్శనార్థమై బయలుదేరుతున్నాడు. కంసుడి దగ్గరిగా. కంసుడు లేడు కదా, ఏమైనాడు, ఎటుపోయినాడు? శ్రీకృష్ణుడు చంపేసినాడు కదా. కంసభూపాల, దురదృష్ట జాతక కంసభూపాల, జగజ్జేగీయమాన ప్రాశస్త్యమును జన విదిత మరచి ఒక అర్భకుని చేతిలో గతించినవే, నీకు సిగ్గు లేకపోయినా. అర్భకుడు కాదు మహాప్రభో, శ్రీకృష్ణుడు అనంతుడు, అష్టభార్య సమేతుడు, పదహారు వేల మంది గోపికాలోలుడు. వీరందరికీ ఒక్కడే మగడా. నారీ వ్యామోహ కృష్ణ కృష్ణ, నీ మాయలు నా వద్ద సాగవు, ఇదిగే ఇదిగే వచ్చుతున్నాను, ఇప్పుడే నేను సంహరించును. పోతుంటాడు వస్తుంటే అప్పుడు ఆ ద్వారకా నగరంలో ప్రవేశిస్తేనే ఆ అందమైన ప్రకృతిని చూసి సంబరం లోనవుతాడు. ఆహా, ఎంత అందంగా ఉన్నది ఈ ప్రకృతి. గలగల భాషలన్ భుజగగామినియై సెలయేరు రాచిలుకలు చేర్చి కవిత్వములల్లుచుండా కోయిలల మరంద కంఠముల ఇంపగు గీతిగా పాడుచుండా ఈ ప్రఫుల్ల శోభగని మానస వీనియ మృగే గీతమై అంటుంటేనే హీరోయిన్ అంటారు సుభద్ర. అప్పుడు ఏ ఆగు ఎవతివేయు గణీభవించిన సుమ సరౌ సౌరభమును గణీభవించిన సుమ సౌరభమును మదనుడు వలిచిన మరీచికవా లేక మేఘ ప్రేమికుల కౌగిలింత గుణము జనించిన విద్యుత్ కాంతికి విధిరూపమువా వినివీధి నుండి దిగి వచ్చిన ప్రభవ ఎవతివేయు. అలా కొంచెం రాక్షస శృంగారం ఉంటుంది కొంచెం. అది అదొక సీన్. దాంట్లో మాయావేషం వేసుకొని వస్తాడు. ఇక్కడ ఈ ద్వారకలో శ్రీకృష్ణుడు ఎట్లుంటాడు, ఏడున్నాడు, ఎక్కడున్నాడు, నేను చంపడానికి పోతున్నాను అని అర్జునుడు అంటే ఏమనుకుంటువి నువ్వు? ఏమనుకుంటువి? నేను కూడా బలవంతుడనే, నాకు కూడా బలం ఉంది, నేను శ్రీకృష్ణుని చంపడానికే పోతున్నా, ఎట్లుంటాడు ఎక్కడుంటాడు చెప్పమంటాడు. నాకు నమ్మకం లేదా, ఆయన ఈడ ఉంటాడు ఆడ ఉంటాడు, చిన్నగా అవుతాడు పెద్దగా అవుతాడు. అంటే ఓహో కామరూపి అన్నమాట. నాకు ఆ విద్య తెలియను, నేను కూడా చిన్నగా కాగలను పెద్దగా కాగలను. అంటే అప్పుడు సరే నువ్వైతే చెప్తున్నావు కదా నాకు నమ్మకం కలగాల, నువ్వు చిన్నగా మారు పెద్దగా మారు చూస్తాను రెండు మూడు సార్లు చూస్తాను. అయితే ఒక బరిని కుంకుమని తెచ్చి చిన్న దాంట్లో అయితే ఇందులో నువ్వు చిన్నగా ఇందులో పోగలవా, ఏ అదెంత పని అని చెప్పి నవ్వుకొని చిన్న మాయమ చేసి పెద్ద అప్పుడు మూత మూత పారేసి ప్యాకప్ చేసేసి ఆ పూజా మందిరంలో పారేస్తాడు చేసేవాడు. ఆ పారేసిన తర్వాత శ్రీకృష్ణునికి అర్జునుడికి సుభద్రకు వివాహం అవుతుంది. వివాహమైనాక కొన్ని రోజులుగా ఆ పూజా మందిరంలో ఆ భరణి కనబడుతుంది. దాన్ని తీస్తే తీస్తే ఎంత ఎంతవరకు రాదు. రాకపోతే అర్జునుడు నా సార్ ఇదేం రావడం లేదు చూడండి అంటే దాన్ని తీస్తే తీస్తే సర్రని చెప్పి ఆ అభికాసుడు ఈ సుభద్ర గర్భంలో ప్రవేశిస్తాడు. ఆ గర్భంలో ఉన్నవాడే అభిమన్యుడు. ఊ ఊ పద్మం చెప్తుంటే ఊ ఊ ఊ అనే మూలిగేవాడు వాడే అభిమన్యుడు. అట్లా ఆ అప్పుడు రాక్షసుడు శ్రీకృష్ణుని చేతిలో తప్పినందువలన బంధువైనందువలన శ్రీకృష్ణుడు చంపకుండా వేరే అతని చావుకు కారణం కల్పింపజేస్తాడు. ఆ విధంగా ఆ అభిమన్యుడు అంటారు. ఇది రాక్షస పాత్రలు. మామూలుగా దుర్యోధనుడు భీముడు అందరూ వేస్తారు. ఇది వేయాలంటే పూర్తి అంటే పేరు రాముడే కానీ అంశం రాముడు వంశం రాక్షసం అన్నట్టు అవి వచ్చి అంటే ఇక దక్షిణనాథుడు గుర్తుకొచ్చు.
తరుణివి తరుణివి సవ్యసాచి నని తాగగా నీకు శరమ్మే నీకు తరమ్మే భామిని. ఆడబా ఆడదానివి అర్జునుని ఎదిరించడం కష్టం అమ్మ, చాలా కష్టం అని తరుణివి సవ్యసాచి. సవ్యసాచి అంటే అర్జునుడు కదా, సవ్యసాచికి దశనామములు ఉన్నాయి. అర్జునుడు, విజయుడు, సవ్యసాచి, గాండీవి, కవ్వడి, ఇట్లా చాలా ఉన్నాయి. ఆ కవి ఆడంటే ఆ పేరు వేసుకుంటాడు. సవ్యసాచి నని తాగగా నీకు తరమ్మే, అర్జునుణ్ణి అని యుద్ధంలో తాగడానికి నీకు తరమవుతుందా? ఊరికెందుకు అన్నాడు అర్జునుడు అంటే ఎవరు అనుకుంటున్నావా అని చెప్పి చెప్తాడు. మళ్ళీ మళ్ళీ నాకు
సార్ ఒకసారి కనపడమా సార్ చూడమని చెప్పి ఏమంటే చేస్తారు?
అలసట చెందునంత వరకు అసుర దేహంతో ఆడుకోవడం ముందే వీడెందుకు చచ్చినాడు? అలసట కమ్మునంత వరకు గెలుపు సంభవించరాదు. రువ్వినప్పుడు బలము కండలం చేరి సంబరమందు పిడికిటేట పిడుగులు హిక్కటిల్లు అట్టి సమయాన సమవరుడవసరము. ఇది ఒక సందర్భము. తర్వాత ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ అమ్మా నాకు ఇంకా పెళ్ళి అయ్యలేదు. హిడింబి హిడింబి అని పరిచయం అవుతుంది. అప్పుడు ఆమెనే శ్రీకృష్ణుడు వచ్చి నీకేమి బావా, నీ ముఖము కలకలలాడుతున్నది, దానికి తోడు పెళ్లి కల వచ్చినది అని చెప్తాడు అన్నమాట. ఏమి బావా సరసమాడుటకు నేనే దొరికి తినా ఏమి? లేదు బావా నీకు పెళ్లి కల వచ్చింది. బావ బావ సత్యమే పలికినాడా, సరసమున కట్లు పలికినాడా ఏమో. పెళ్లి మాట అను మాట విన్నప్పటి నుంచి పెళ్లి కళ అమ్మ నాకు ఇరవై ఏళ్ళు ఇప్పుడు నాకు పెళ్ళి అవుతుంది చూడండి అమ్మా, అరవై ఏళ్ళు ఇప్పుడు నేను ఆ పెళ్లి కొడుకు మారిపోతున్నా. అరవై ఏళ్ళు ఇప్పుడు నాకు భీముడు వేస్తున్న పెళ్లి కాలేదా, పెళ్లి అవుతుంది. పెళ్లి కళ అన్నమాట విన్నప్పటి నుండి నా హృదయంలో ఏదో తెలియని భావన మొదలవుతున్నది. ఏదో.
నిజంగానే మీకు అరవై ఏళ్ళ?
నన్ను తీయని భావనలందు తేలగా తెలిసిన యౌవనము కడు తెంపరి అయి నన్ను వేపుచుండగా వలపు ఇదే సుమాయనుచు వంతను వాడే మనస్సు ప్రేమగా ఆ తలపున ఎద్దియో మధుర తాపము నర్తనమాడెను. ఆ ఈ భావన ఎంత మధురముగా ఉన్నది. ఈ మధుర భావనకు యవ్వనము రస యవ్వనము రథమై నా మనస్సును ఊహాపదమున ఊరేగించుచున్నది. అప్పుడు అప్పుడు కూడా హీరోయిన్ అంటారు ఆమె చూ ఎవరు కమలమాలికి వస్తుంది. ఆడ కూడా రాక్షస అంటే భీముడులే, అప్పుడు రాక్షసుడు కాదు. బాగుంటుంది సీన్. ఆ సీనే రక్తి కట్టుతుంది. అంటాను నువ్వు అంతవరకు పెరిగి పెంచేది పెద్ద చేసి నీ అంత వాణి చేసేంత వరకు నా కొడుకు నువ్వు చూడకూడదు అంటది. ఇదేమి విచిత్రము, అంతవరకు నా కుమారుని నేను చూడకూడదా? చూడకూడదు. సరే, నేను నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాను. నీ గర్భాలయంలో పెరుగుతున్న నా కుమారుడికి ఇవే నా ఆశీస్సులు. జయము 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 నీ ఆశకు, జయము నాదు సుతుని జన్మమునకు, జయము వానికున్న జాతక కీర్తికి, జయము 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 జయము. ఇది ఒక సందర్భం. తర్వాత కొడుకును అప్పచెప్తుంది తీసుకొచ్చి అప్పచెప్పేసి ఫస్ట్ ఫస్ట్ రోజు చేసిన, అంటే మీకు గుర్తుంటుందో లేదో తెలియదు కానీ గట్టో తెలుసు కదా అప్పచెప్తారు. అప్పుడు నా భార్యను, దేవి నా కుమారుడు నా అంత వారిని చేసి మాకు అప్పగించదును అని నీవన్నమాట అక్షరాలా నిజమైనది. బావగారి మాట పాటించినందుకు ఒక వీర వనిత సతి కావడము, పుత్రుని వీరుడుగా చేసి వీరపుత్రుడిగా మాకు అప్పగించడం అనేది నాకు మహత్తర జ్ఞాపకం. సాధును ఈ సుఖము ఇది జాతికి నిత్య యశమ్ములమ్ము, నీ మేలుకు ధన్యుడనైది మిడిమేలపు వీరుల ధృంచుటం మిడిమేలపు వైరుల ధృంచుటందున కీలకమైన వీరసుతుకేలును నాగిడినావు. ఇది నా బాలిన భాగ్యమే కమల బాలిగా భీమ మనోజ్ఞ మాలిక. తర్వాత ఒక్కటి లాస్ట్ రాక్షసుడు మేము కొట్లాడుతున్నాం. ఓరి వదరు వద కోరుకో, పిడిగుత్తులతో చచ్చదవా, గద మోతతో గతించదవా, కండల పంతుల నాడగా బండనమున నాకు కూడా బహు ఇష్టముగా చెండుగా మార్చుడ కొరగే ఖండించదూడు నిన్ను గర్వమదాండా. ఆ ఇది హార్మోనియం అంటే చాలా వస్తాయి ఇట్లా.